అందరికీ నమస్కారం. సమాజంలో మహిళలపై జరిగే శారీరక, మానసిక, లైంగిక, ఆర్థిక హింసని ఏ రూపంలో జరిగే సందర్భంలో వాళ్ళందరికీ కూడా సహాయం అందించే విధంగా వన్ స్టాప్ సెంటర్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో ఈరోజు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అధికారికంగా. ఈ కేంద్రం ద్వారా మహిళలకు వైద్య సహాయం, ఎవరైతే బాధింపబడ్డవారు వారికి వైద్య సహాయం, పోలీస్ సహాయం, న్యాయ సలహాలు, కౌన్సిలింగ్, తాత్కాలిక ఆశ్రయం అంటే టెంపరరీ షెల్టర్ కూడా వాళ్ళకి ఇచ్చి, అలాగే ఈ యొక్క హెల్ప్ లైన్ కూడా వన్ ఎయిటీ వన్ ద్వారా ఇరవై నాలుగు గంటలు కూడా ఈ అన్ని సేవలు కూడా ఒకే సెంటర్లో, అది వన్ స్టాప్ సెంటర్లో అందించే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రజల్ని మేము కోరేది ఏంటంటే సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే అనుకోని సంఘటన జరిగినప్పుడు అనేకమైన అనుమానాలు, ప్రశ్నలు, మెడికల్గా ఇక్కడికి వెళ్తాం, లీగల్గా ఎక్కడికి వెళ్ళాలి, లీగల్గా వెళ్ళిన తర్వాత ఈ సమస్య వచ్చిందే మనం వెంటనే ఇంటికి వెళ్ళలేం కదా, ఏంటి ఈ హాస్పిటల్లోని ఎక్కడ ఉండాలి, ఇవన్నీ వచ్చిన అనుమానాలన్నిటికీ కూడా సమాధానం వన్ స్టాప్ సెంటర్. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మహిళల్ని కూడా ఈ యొక్క అంశం పైన అవగాహన చేసుకోవాలని, అలాగే ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి కూడా మీరు అర్థం చేసుకోవాలి. మునుపు ఎప్పుడూ లేదు ఇది. ఈరోజు ఎందుకు పెడుతున్నాము అని అంటే మహిళలపైన దాడులు పెరుగుతున్నాయని కాదు, ఏ సంఘటన వచ్చినా మహిళలకి ఒక భరోసా కల్పించాలన్నది ప్రభుత్వం తాలూకు ఆలోచన. మరీ ముఖ్యంగా రాజమహేంద్రవరంలో మేము అనేక సందర్భాల్లో చెప్పున్నాం ఎన్నికల ముందు కూడా, మహిళలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఏ సమస్య వచ్చినా వాళ్ళకి ఎప్పుడు కూడా కూటమి అండగా ఉంటుందన్న దానికి అనేక విధాలుగా పరిష్కారాలు చూపించుకుంటూ వచ్చాం. లా అండ్ ఆర్డర్ పరంగా కానివ్వండి, అనేక విషయాల్లో మేము అన్ని అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. వాటిలో ఒకటి ఇది చాలా గొప్ప కార్యక్రమం, వన్ స్టాప్ సెంటర్ ఒక సేవల్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవడమే కాదు, అవగాహన చేసుకోవాలి. అలాగే మేము ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, మహిళలపైన దాడులు జరగకుండా చూసుకోవడం అన్నది ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత.
మహిళల్ని గౌరవించాలి. వాళ్ళు సురక్షితంగా ఉండడానికి చేయవలసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కడు కూడా బాధ్యత కలిగిన పౌరుడు చేయాలి. వాళ్ళ మీద దాడులు జరగకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని కూడా మరొక్కసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ రోజున ఈ మంచి కార్యక్రమానికి నాతో పాటు జనసేన వారు, బీజేపీ వారు, అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అందరం కూడా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇప్పుడే కాంట్రాక్టర్ గారికి కూడా చెప్పాం, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి, ఇది ప్రజలకు అందుబాటులో రావాలి, ఇది చాలా మంచి కార్యక్రమం, ప్రజలు దీన్ని సద్వినియోగపరుచుకోకూడదనే నేను కోరుకుంటున్నాను.